నేను వారికి ఎమ్మెల్యే గారు కూడా నేను సూటిగా చెప్తా ఉన్నా, సురేష్ అనేటోడు చచ్చిపోతే నేను రాజకీయం చేయట్లేదన్న, నాకు బాధ అనిపిస్తూ ఉన్నది, దుఃఖం వస్తూ ఉన్నది. సురేష్ అలా చనిపోతే, ఈయనగా లారీ గుద్ది చనిపోతే, ఇసుక లారీ గుద్ది చనిపోతే సరే పరామర్శకు పోయి మేము ఇచ్చి వచ్చినాం. మొన్న కూడా చెప్పిన, అలా ఇద్దరు ఉంటారు, ఈ నారాయణ ఇంకో నారాయణ, నారాయణ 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 నారాయణ, ఇద్దరు నారాయణలు, ఒక నారాయణ గౌడు, ఈయన నారాయణ గారు, ఇద్దరు కలిసి రెండు క్వారీలు ఉంటే ఇక ఇద్దరు నువ్వో దిక్కు నేను దిక్కు అద్రాబాయి కలిసే చేసుకున్నాక ఏమున్నది, వచ్చిన కాడికి నాకు రెండు పాలు ఇయ్యి, నువ్వో పాలు తీసుకోవాలన్నాడు. ఏ మంచిది సార్ అని చెప్పి ఇద్దరు కలిసి చేసుకుంటారు. ఇద్దరు కలిసి చేసుకుంటారు. ఇద్దరు లారీలు నిలబడ్డాయి. ఆయన చచ్చిపోయిండు. ఆ నారాయణకు మేము ఫోన్ చేసినాం, సార్ ఆడపిల్లలే బాబు, అంత ఆడబిడ్డలు ఉన్నారు, మొగదిక్కు లేని కుటుంబమే, పాపం వాడు పిల్లగాడు ట్రాక్టర్ షోరూంలో పనిచేస్తాడు, చచ్చిపోయిండా అంటే ఒక రూపాయి ఇవ్వకపోగా ఆ నారాయణ సరే మరి అంత కాదు కానీ మేము ఒక 5 ఇస్తాం, నువ్వు ఒక 5 ఇచ్చి 10 లక్షలు ఇచ్చేద్దాం కుటుంబానికి అని మాట్లాడుకున్నారు వాళ్ళు వాళ్ళు. నేను ఆయనతో కూడా మాట్లాడినా. మాట్లాడితే సార్ నా వంతుకు 5 లక్షల రూపాయలు నేను పంపించిన సార్, వాళ్ళు 5 కలిపిస్తా అన్నారు సార్, ఇక నేను ఇంతకన్నా ఏం చేయాలా సార్ అని ఇంకొక ఆయన అన్నాడు. ఆ 5 లక్షల రూపాయలు తీసుకొచ్చుకొని ఈయన దగ్గర పెట్టుకున్నారు తప్ప ఇప్పటికీ ఆ కుటుంబానికి ఇవ్వలేదు. ఇవి కూడా తీసుకున్నారు. ఇంతకన్నా దారుణం సార్. నమస్కారం సార్ నారాయణ గారు, ప్లీజ్ వద్దు సార్, వాళ్ళు ఇచ్చిన పైసలు నువ్వు ఇస్తావో నీ సొంత పైసలు ఇస్తావో ఇయ్యవో నాకు తెలియదు, కానీ అక్కడ ఇచ్చిన 5 లక్షలన్నా ఆ సురేష్ కుటుంబానికి అప్పచెప్పిరా సార్, మంచిది కాదు సార్. ఇలా పాపం ఆ ఇంట్లో చాలా కన్నీళ్ళతో దుర్భర జీవితం గడుపుతా ఉన్నది. ఆడబిడ్డ కూడా బిడ్డను ఎత్తుకుని వాళ్ళ నాయన పట్టిపోయింది, వాళ్ళు చాలా లేనోళ్ళు సార్, మన వాళ్ళది కూడా ఎరడవెళ్ళే, ప్లీజ్ నువ్వు తప్పుగా అనుకోకు. ఆ తీసుకొచ్చిన 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి పంపి సార్, పండగకు వాళ్ళకి ఇంత అప్పో సప్పులు ఉన్నాయి కట్టుకుంటారు, దయచేసి నువ్వు ఇస్తాను ఇవ్వకపోయినా పర్వాలేదు తీసుకొచ్చిన ఇవ్వమని చెప్తున్నా. అంటే నేను దయచేసి మీ అందరి దగ్గర ఎందుకు చెప్తున్నా అంటే ఇట్లాంటి సిచ్యువేషన్లో నువ్వు రూపాయి ఇవ్వనికి ఇస్తావో లేదో లేదు, సచివాన్ని కూడా 5 లక్షలు తీసుకొచ్చుకొని దగ్గర పెట్టుకున్నవి, కానీ ఈ పని తప్పకుండా జరగాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. మేము సద్దుల బతుకమ్మ 2 రోజుల ముందు దాకా చూస్తాం, మీతోనే అవుతుందా చెయ్యి, లేకపోతే ఏ గ్రామంలో ఆ గ్రామంలో మేము లైట్లు పెడతాం, ఆడబిడ్డల కోసం మైకులు కడతాం, బ్రహ్మాండంగా చెరువులను శుభ్రం చేస్తాం, అద్భుతమైనటువంటి బతుకమ్మ పండుగను మా ఆధ్వర్యంలో నడిపిస్తాం.